Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో కూరగాయ పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 44 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 24 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. కూరగాయ పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత సమాధానాలు ఇవ్వగలిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం అండి డాక్టర్ జి అనిత గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, మన జిల్లాలో ఎక్కువగా పండించే కూరగాయల్లో అంటే వంగ కానీ ఇంకా బెండలో కానీ ఏ ఏ పురుగులను గమనిస్తుంటుంటాం, వాటి నివారణ తెలియజేస్తారా? ఇంతకంటే ముందుగా ఈ ఎండాకాలంలో ఏ ఏ కూరగాయలు సాగు చేస్తున్నారు అని చెప్పండి.
సాధారణంగా ఇప్పుడు మనం అనుకున్నట్టు వంగ కానీ బెండ మనం సంవత్సరం మొత్తం రైతు సోదరులు సాగు చేస్తూ ఉంటారండి. ఈ వంగ కాని బెండలో ఏంటంటే ప్రధానంగా 2 పురుగులు ఉంటాయి. ఒకటి పచ్చదోమ, అంటే పచ్చదోమ, రెండోది తెల్లదోమ. ఈ పచ్చదోమ, తెల్లదోమ కూడా ఆకు అడుగు భాగం నుంచి రసం పీలుస్తూ ఉంటాయి. అలానే ఈ ఇంకొకటి ఏంటంటే మనకి కొమ్మ మరియు కాయతొలిచే పురుగు అని ఉంటుంది. అది ఈ వంగలో వేరే ప్రజాతి, అలానే బెండలో కూడా వేరే ప్రజాతి. ముందుగా మనం వంగ తీసుకుందాం. వంగలో ఈ పచ్చదోమ ఒకటి ప్రధానమైన పురుగు, అలాగే తెల్లదోమ, అలానే ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగు. ఈ పచ్చదోమ కానీ ఈ తెల్లదోమకి ఏంటంటే మనము వీటి నివారణ కోసం, ఇది రసం పీల్చే పురుగులు కాబట్టి వీటి కోసం ఈ పచ్చరంగు జిగురట్టలు అన్నవి ఎకరానికి 15 నుంచి 20 చొప్పున పొలంలో అమర్చుకోవాలి. అలానే ఈ పంట ఎప్పుడైతే మనం నాటుకున్న 30 రోజుల నుండి నెలకొకసారైనా మనం ఈ వేప నూనె అంటే 1500 ppm వేప నూనె అయితే ఎకరానికి లీటర్ చప్పున మనం పిచికారీ చేసుకోవాలి. ఇలా వేప ఉత్పత్తులు వాడినప్పుడు ఏమవుతుందంటే మనకి పంట అంతా కూడా విషపూరితమయ్యి ఈ తల్లి పురుగులు ఏవైతే పంటలోకి వచ్చి గుడ్లు పెడతాయో వాటి ఉధృతి చాలా వరకు తగ్గుతుంది. అలానే వేప నూనె కాకుంటే వేప కషాయం అన్నది కూడా రైతు సోదరులు తమ ఇంట్లో తమే తయారు చేసుకుని మనము ఈ వేప కషాయం 5% వేప కషాయం ఇది పిచికారీ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఈ రసం పీల్చే పురుగుల కోసం జీవరసాయనం ఒకటి ఉందండి, లెకానిసిలియం లెకాని అంటారు. ఈ లెకానిసిలియం లెకాని మనం లీటర్ నీటికి 5 ml అంటే ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకుని ఈ పురుగు ఉధృతి తగ్గించుకోవచ్చు. చివరిగా మనము ఏదైతే ఇప్పుడు ఈ రసాయనిక క్రిమిసంహారక మందుల గురించి మాట్లాడుకోవాలంటే ఈ ఏదైతే ఫిప్రోనిల్ కానీ టోల్ఫెన్ పైరట్ కానీ ఎకరానికి 400 ml కానీ 400 ml చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి చాలా వరకు తగ్గుతుంది. అలానే ఇంకొకటి ఏంటంటే మనకి కొమ్మ మరియు కాయతొలిచే పురుగని, అది కూడా మనకి వంగలో వేరే ప్రజాతి ఉంది, అలానే బెండలో కూడా వేరే ప్రజాతి ఉందండి. ఈ పురుగు నివారణకి ఏంటంటే మనం రెండిటికి కూడా డిఫరెంట్గా ఉండే ఈ ఫిరమోన్ బుట్టలు ఉన్నాయి. అంటే ఈ లింగాకర్షక బుట్టలు అంటారు. ఈ లింగాకర్షక బుట్టలు ఏంటంటే ఈ బుట్టల్ని మనం పొలంలో అమర్చుకుని ఈ పురుగు ఉధృతిని మనం ముందుగా తెలుసుకోవచ్చు. వీటికి ముందుగా ఉధృతి తెలుసుకోవడానికి ఎకరానికి 4 నుంచి 5 వరకు మనం ఈ లింగాకర్షక బుట్టలు అమర్చుకుని, అది కూడా ఎప్పుడంటే మనం నాటుకున్న ఒక 30 రోజుల నుంచి ఒక్కసారి పెట్టుకున్నప్పుడు మనం ఈ పురుగు ఉధృతి అన్నది మనం చాలా వరకు తెలుసుకోవచ్చు. ఒకసారి పురుగు దానిలో రెక్కల పురుగు దశలు దానిలో పడ్డాయి అని చూసుకున్న తర్వాత వీటి సంఖ్య మనం 8 నుంచి 10 వరకు ఎకరానికి చొప్పున వీటి ఈ బుట్టల సంఖ్య పెంచుకుని ఈ పురుగుల్ని మనం దానిలో చాలా వరకు వాడుకుని పురుగు ఉధృతి మనం తగ్గించుకోవచ్చు. ఇలా కాకుండా ఈవెన్ బీటీ అంటే ఒక జీవరసాయనం ఉందండి, బీటీ బ్యాసిలస్ తురింజియన్సిస్. ఇది మనకి రైతు సోదరులకి పొడి కానీ ఈ ద్రావణం రూపంలో కూడా లభ్యమవుతుంది. ఇది మనం లీటర్ నీటికి 2 ml అంటే ఒక ఎకరానికి 400 ml కానీ 400 గ్రాములు కానీ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ లార్వా దశ పురుగులు ఏవైతే ఉన్నాయో వీటిని మనం చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అలానే బవేరియా బసియానా, ఇది కూడా ఒక జీవరసాయనము బీటీలానే. ఈ జీవరసాయనం కూడా లీటర్ నీటికి 5 గ్రాములు కానీ 5 ml చొప్పున పిచికారీ చేసుకుని ఈ లార్వా దశల పురుగులు ఏదైతే ఉన్నాయో వీటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. చివరిగా మనకి ఈ కెమికల్స్ క్రిమి సంహారక మందులు చూసుకున్నట్లయితే ఫ్లూబెండియమైడ్ లీటర్ ఎకరానికి మనం 60 ml చొప్పున పిచికారీ చేసుకోవాలి. అలానే క్లోరాంట్రానిలిప్రోల్ కూడా 60 ml ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవడం, లేదంటే సయాంట్రానిలిప్రోల్ ఒక ఎకరానికి 240 ml పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ ఏదైతే ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగు ఉందో వీటి నుంచి వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. రైతు సోదరులకు ఏంటంటే సాధారణంగా మనం సిఫారసు చేసేటప్పుడు ఏ పురుగు నివారణకైనా సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టమనే మనం సలహా ఇస్తూ ఉంటాము. అంటే ఒక మామూలుగా నాన్ కెమికల్ మెథడ్ చెప్తాము, అలానే క్రిమి సంహారక మందులు కూడా చెప్తూ ఉంటాము.
అయితే చెప్పండి, ఈ టమాటా పంటను ఆశించే పురుగులేవి, మరి వాటి నివారణ గురించి తెలియజేస్తారా?
మనకి మన రాష్ట్రంలో జిల్లా కానీ మన రాష్ట్రంలో కానీ సాధారణంగా టమాటాలో మనకి ప్రధానంగా 2 రకాల పురుగులు ఉంటున్నాయండి. ఒకటేమో ఇందాక మనం అనుకున్నట్టు ఈ పచ్చదోమ ఉంటుంది, అలానే తెల్లదోమ ఉంది. మూడోది ఏంటంటే టమాటాలో ప్రత్యేకంగా వచ్చేది ఇది సూది పురుగు అంటారు, ఈ ట్యూటా పురుగు అంటారు. ఈ సూది పురుగు ఏంటంటే మనకి కొమ్మలను చొచ్చుకుపోయి ఆ లోపలంతా కూడా రంధ్రాల్లాగా తయారు చేసుకుని లోపలుండే పదార్థాన్ని తినివేస్తూ ఉంటుంది. అలానే ఎక్కడైతే కాయలు ఉంటాయో ఆ కాయల్ని కూడా ఇది సన్నటి చిన్నటి రంధ్రాల్ని తయారు చేసుకుని కాయల్లో కూడా లోపలికి వెళ్ళిపోయి నష్టం కలుగజేస్తూ ఉంటుంది. ఈ ట్యూటా పురుగు నివారణకి ఏంటంటే మనకి ఫెరమోన్ ట్రాప్స్ అన్నవి అంటే ల్యూర్ అన్నది మనకి అందుబాటులో ఉందండి. ఈ ట్యూటా ల్యూర్ అని అడిగితే మనకి రైతు సోదరులకి ఇది లభ్యమవుతుంది. ఈ ల్యూర్ని కూడా మనము ప్రతి 21 రోజులకి మార్చుకుని ఈ పురుగులో ఈ ఎకరానికి 4 నుంచి 5 వరకు ఈ ఫెరమోన్ బుట్టలు పెట్టుకోవడం ఒకటి. అలానే బీటీ బ్యాసిలస్ తురింజియన్సిస్ని లీటర్ నీటికి 2 ml అంటే ఎకరానికి 400 ml కానీ 400 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవడం ఒకటి. వేప ఉత్పత్తులు అంటే వేప కషాయం 5% లేదంటే మనకి వేప నూనె 1500 ppm వేప నూనెని పిచికారీ చేసుకోవడం అన్నది చాలా వరకు మనకి కంట్రోల్ చేసుకోగలుగుతాము. ఈవెన్ మనకి క్రిమి సంహారక మందులు అంటే కెమికల్స్ చూసుకున్నట్లయితే ఫ్లూబెండియమైడ్ 60 ml ఎకరానికి, క్లోరాంట్రానిలిప్రోల్ కూడా 60 ml ఎకరానికి వాడుకోవచ్చు. సయాంట్రానిలిప్రోల్ వాడుకున్నప్పుడు ఎకరానికి 240 ml చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ సూది పురుగుని మనం నివారించుకోవచ్చు.
అయితే మిరప పంట కూడా ఒకటి ముఖ్యమైన పంటనే అని చెప్పుకుంటుంటాం. అయితే ఈ మిరప పంటలో తామర పురుగు ఆశించే అవకాశం ఉంటుంది. ఇది ఏ విధంగా నివారించుకునే వీలుంటుందంటారు?
గత 4-5 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నామండి, ఈ తామర పురుగు అన్నది మనకి మిరపలో అధికంగా వస్తోంది. చాలా చాలా నష్టాలు 80 నుంచి 100% వరకు నష్టాలు కలుగజేస్తూ ఉన్నది. ఈ తామర పురుగు ఏంటంటే మనకి సాధారణంగా ఎక్కడైతే సేంద్రియ పదార్థాలు వాడని ఏరియాస్లో చాలా వరకు దీని ఉధృతి ఎక్కువగా ఉన్నదని రైతు సోదరులే చెప్తూ ఉన్నారు. అయితే ఈ తామర పురుగు నివారణకి ఏంటంటే మనం ఖచ్చితంగా సమగ్ర సస్యరక్షణ చర్యలు అన్నవి పాటించాలి. ఎందుకంటే ఈ పురుగు చాలా వరకు చాలా రకాల క్రిమి సంహారక మందులకి ఈ పురుగు తట్టుకునే శక్తి అన్నది పురుగులో డెవలప్ అయి ఉన్నది. సో ఈ తామర పురుగు నివారణకి ఏంటంటే ముఖ్యంగా మనము పూత దశలో ఉన్నప్పుడు అంటే ఈ నల్ల తామర పురుగు మనకి ఎక్కడైతే ఈ పూత దశకి వస్తూ ఉన్నప్పుడే ఈ పురుగు మనకి ఈ పూతలో కనిపిస్తూ ఉంటుంది. దీని నివారణకై ప్రథమంగా ఏంటంటే మనము ఎకరానికి 40 చప్పున ఈ జిగురట్టలు అమర్చుకోవాలి. ఈ జిగురట్టల్లో కూడా 3 రంగుల్లో అట్టలు ఉంటాయండి. ఒకటేమో తెల్ల జిగురట్టలు, ఇంకొకటి పసుపు రంగు జిగురట్టలు.
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో, నమస్కారం సార్, మేము మాడాడ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి ముందుగా. మాండగాడ నుంచి చెప్పండి, మేడం గారు ఉన్నారు, ఏమడగాలనుకుంటున్నారు అడగండి.
మేడం చెప్పండి మేడం. మేడం, మేము ఈ సంవత్సరము ఇప్పుడు మేలో టమాటాలు పెట్టాలనుకుంటున్నాం మేడం.
ఆ! ఆ!
టమాటాలు మళ్ళా ఇంకా ఆకుకూరలు కూడా వస్తాయి మేడం, దాంతోపాటు ఆకుకూరలు కూడా పెడదాం అనుకుంటున్నాం.
ఆ! ఆ!
ఏ ఏ సీడ్ పెడితే బాగుంటుంది? ఈ ఎండలకు తట్టుకునే రకాలు ఏవి?
సాధారణంగా ఆకుకూరల్లో ఏంటంటే మీరు మేలో చేసుకున్నట్లయితే తట్టుకునే రకాలంటూ చాలా వరకు తక్కువున్నాయండి.
మేడం.
ఆ! సో, అంటే మీరు వంగడాలు అడుగుతున్నారా?
అవునవును.
ఆ! అయితే ఇదేంటంటే నేను పురుగుల గురించి చెప్తానండి. వంగడాలంటే నాకు ఈ కార్యక్రమం అనంతరం కాల్ చేయండి. నేను మీకు వంగడాలు చెప్తాను. ఈ కార్యక్రమంలో మనం ముఖ్యంగా పురుగుల్ని ఎలా తగ్గించుకోవాలో అది మాత్రమే మాట్లాడుకుంటాము.
మరి వంకాయ పెట్టినా మేడం, పురుగు బాగా అవుతున్నది దానికి.
దేనిలో? వంకాయలోనా?
వంకాయలు ఇప్పుడు నాటేసినాం మేము.
ఇప్పుడు నాటేసి ఎన్ని రోజులైందండి?
ఒక 10 రోజులు అవుతున్నది. అంటే పూతకు వస్తున్నది, మళ్ళీ పురుగు అవుతున్నది.
ఆహాహా! అంటే ఆకు అడుగు భాగంలో ఉండే పురుగా? లేదంటే కొమ్మ చివర ఉండే పురుగా అండి?
ఆకు అడుగు భాగం వస్తున్నది, మళ్ళీ దోమ వస్తున్నది.
ఆ! అదే. దోమకేందంటే మీరు ప్రథమంగా ఈ వేప నూనె అన్నది ఫస్ట్‌లో పిచికారీ చేయండి. 1500 ppm power ఉండే వేప నూనె అయితే మీరు లీటర్ నీటికి 5 ml చొప్పున పిచికారీ చేయాలి. అంటే ఎకరానికి 1 లీటర్ చొప్పున పిచికారీ చేయాలి. రెండోదేంటంటే మనకి ఈ జిగురట్టలన్నవి పెట్టుకోవాలి. అంటే ఒక ఎకరానికి పచ్చ రంగు జిగురట్టలు. ఈ ట్రాప్స్ అంటారు. స్టిక్కీ ట్రాప్స్ అంటారు. జిగురట్టలు. ఇవి మనం ఎకరానికి ఒక 15-20 చొప్పున మీరు పొలంలో పెట్టుకున్నట్లయితే ఈ ఎగిరే దశలు ఏవైతే ఉంటాయో అవి ఈ జిగురట్టలకు అతుక్కుని మీకు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది. మూడోదేంటంటే ఫిప్రోనిల్ కానీ, టోల్ఫెన్ పైరాట్ కానీ ఎకరానికి 400 ml చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మీకు ఈ రసం పీల్చే పురుగుల నుంచి మీకు కంట్రోల్ చేసుకోగలుగుతారు.
హలో, చెప్పండి చెప్పండి.
రెండోది ఇందాక కాండం తొలిచే పురుగు కూడా అడిగారు కదా! దానికి ఇందాక నేను అదే చెప్పాను. ఏంటంటే లింగాకర్షక బుట్టలన్నవి ఉన్నాయండి. మనకి వంకాయలో కాండం తొలిచే పురుగుకి ప్రత్యేకంగా ఆ పురుగు కోసం లింగాకర్షక బుట్టలన్నవి తయారు చేసున్నాయి. ఈ బుట్టల్ని మీరు కార్యక్రమం అనంతరం నా నంబర్ ఇస్తాను. మీరు నాకు కాల్ చేస్తే ఈ బుట్టలు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలన్నది నేను చెప్పగలుగుతాను. ఈ బుట్టలు పెట్టుకోవడం ఎకరానికి 8 నుంచి 10 అంటే 4 నుంచి 5 మీరు ఒకసారి పెట్టుకుని దానిలో రెక్కల పురుగులు పడ్డాయి అని చూసుకున్న తర్వాత ఎకరానికి 8 నుంచి 10 వరకు ఈ బుట్టలు పెట్టుకోండి. అనంతరం ఈ బీటీ అన్నది స్ప్రే చేసుకోవడం, ఎకరానికి 400 గ్రాములు కానీ 400 ml కానీ స్ప్రే చేసుకోవడం. వేప ఉత్పత్తుల వాడకం కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే వేప ఈ పంటని విషపూరితంగా చేసుకున్నప్పుడు మనకి ఈ పురుగుల నుంచి బెడద చాలా వరకు మనం తగ్గించుకోగలుగుతాము. ఈ వంకాయలో ఏదైతే కాండం తొలిచే పురుగు వస్తుందో దాని నివారణకి మీరు ఫ్లూబెండియమైడ్ అన్నది మందు మీరు వాడుకోవచ్చు. ఎకరానికి 60 ml లేదంటే క్లోరాంట్రానిలిప్రోల్ కూడా ఎకరానికి 60 ml చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ పురుగు ఉధృతి తగ్గుతుంది. మనం ఏ పురుగుకైనానండి ఇప్పుడు కంట్రోల్ చేసుకోవాలంటే సమగ్ర సస్యరక్షణ చర్యలు వాడడం అన్నది తప్పనిసరి అయిపోయింది. కాబట్టి అన్ని రకాల చర్యలు చేపడితేనంటే బుట్టలు పెట్టాలి, ఈ వేప వాడాలి, అలానే కెమికల్స్ కూడా వాడుకోవాలి. కెమికల్స్ వాడినప్పుడు మోతాదు కొండ మించకుండానే వాడుకోవాలి.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కూరగాయ పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. ఒకరు రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోతు మండలం నుంచి మోహన్ అనే రైతు అడుగుతున్నారు, మేము టమాటా పంటను సాగు చేసినాం, స్టేకింగ్ విధానంలో కాకుండా నేలపైనే ఉంది అది. అయితే కొంచెం ఈ ఎండకు తట్టుకోలేకపోతుంది టమాటా, మరి తట్టుకోవాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు సాధారణంగా మనము స్టేకింగ్ పద్ధతి ఎండ తట్టుకోవాలంటే చాలా వరకు రైతులు ఏం చేస్తారంటేనండి, పైన ఈ షీట్ కప్పుతారు. అంటే ఈ గ్రీన్ నెట్ అన్నది వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎండాకాలంలో ఈ అధికంగా ఎండ ఉన్నప్పుడు పంట దిగుబడి కానీ, పూత కానీ చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. సో చాలా వరకు రైతులు ఏంటంటే ఈ షేడ్ నెట్ పద్ధతిలో పెంచుతూ ఉంటారు టమాటాని. కాబట్టి పైన స్టేకింగ్ చేస్తున్నారు కాబట్టి ఈ షేడ్ నెట్ అన్నది వేసుకున్నప్పుడు చాలా వరకు ఈ ఎండ సమస్య అన్నది తగ్గుతుంది.
అయితే చెప్పండి, మనము మిరప పంట గురించి మాట్లాడుకుంటున్నాం. ఒక రైతు ఫోన్ చేశారు, దాని గురించి మరింత సమాచారం. ఈ మిరప ముఖ్యమైన పంట కదా, తామర పురుగును ఏ విధంగా నివారించుకోవాలి దాని గురించి అంటే?
ఇందాక మనం తామర పురుగు నివారణకి మనం ఫస్ట్‌ది జిగురట్టలు అనేది చెప్పున్నానండి ఆల్రెడీ.
అవును అవును.
రెండోది ఏంటంటే ఈ వరుసకి వరుసకి బాగా వెడల్పాటి అంటే డిస్టెన్స్ బానే ఉన్నప్పుడు ఈ ఏంటది ట్రాక్టర్, చిన్నటి ట్రాక్టర్ కానీ రోటావేటర్ కానీ ఇది నడిపించినప్పుడు ఈ ఏదైతే దున్నేస్తూ ఉంటామో మధ్యలో, అలా చేసినప్పుడు ఈ తామర పురుగు యొక్క కోసస్థ దశలు ఆ నేలలో ఉండి అవి బయటికి వచ్చేసి అవి చనిపోయే ఆస్కారం చాలా వరకు ఉంటుంది. అలానే అంతర పంటలుగా మనము బంతి కానీ ఏదైనా పుష్పించే పువ్వులు ఏదైతే ఉన్నాయో వాటిని వేసుకున్నప్పుడు ఈ మిత్ర పురుగులు ఏవైతే ఉన్నాయో ఇవి పూల యొక్క రంగుకు కానీ ఆ వాసనకు కానీ ఆ పుప్పొడికి కానీ పొలంలో చేరి మనకి ఈ తామర పురుగు నుంచి మనకి కంట్రోల్ చాలా వరకు ఈజీగా అవుతుంది. అలానే సరిహద్దు పంటలు అంటే పొలం చుట్టూ 2 వరుసలు, ఒకటి కానీ 2 వరుసలు పొలం చుట్టూ ఈ జొన్న కానీ మొక్కజొన్న వేసుకున్నప్పుడు ఈ తల్లి పురుగులు ఏవైతే పొలంలోకి ఫస్ట్ టైం వస్తూ ఉంటాయో వాటిని మనం ఆపుకోగలుగుతాము. సో ఈ పద్ధతులు పాటించినప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ పురుగు ఉధృతి తగ్గుతుంది. అలానే బవేరియా బెసియానా రెండు జీవరసాయనాలు ఉన్నాయండి. ఒకటి బవేరియా బెసియానా, రెండోది లెకానిసిలియం లెకాని. ఈ రెండు జీవరసాయనాలు ఒక్కొక్క ఈచ్ ఏంటంటే ఎకరానికి 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు రెండు కలిపైనా పిచికారీ చేసుకోవచ్చు, విడివిడిగానైనా పిచికారీ.
హలో, ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. హలో, లైన్లో ఉండండి, అడగండి మేడం ఏం అడగాలనుకుంటున్నారు.
మేడం నమస్కారం.
నమస్తే అండి, చెప్పండి.
ఇప్పుడు మేడం వంకాయ నారు ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు వేసుకోవచ్చా మేడం?
వేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు మనం సాధారణంగా వంకాయ ఏంటంటే సంవత్సరం పొడుగునా వేసుకుంటూ ఉంటారు.
బా
వంక, బెండ, టమాటా ఇవన్నీ సంవత్సరం పొడుగునా వేసుకుంటూ ఉంటారు.
సమ్మర్ ఉంది కదా మేడం కొంచెం.
సమ్మర్ ఉన్నా కూడా చాలా వరకు ఏంటంటే షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ అన్నది వేసుకోవాలి.
దాంట్లో మేలైన రకాలు ఏమైనా ఉంటే చెప్పండి.
మేడం.
కార్యక్రమం అనంతరం నేను రకాలు చెప్తాను.
ఓకేనా?
పురుగులైతే ఇప్పుడే చెప్తాను.
ఓకే.
ఓకేనండి.
ఓకే.
చెప్పండి, ఈ మిరప పంట తామర పురుగు గురించి.
తామర పురుగు చెప్పుకుంటున్నాం కదా. సో ఈ తామర పురుగుకి ఏంటంటే జీవరసాయనాలు ఉన్నాయి. ఈ జీవరసాయనాలకి మనం ఇది కాకుండా బవేరియా బెస్సియానా అలానే లెకానిసిలియం లెకాని కాకుండా ఈవెన్ వేప కూడా వాడుకోవాలండి. వేప ఉత్పత్తులు అంటే వేప నూనె కానీ వేప కషాయం కానీ ఇవి కూడా పిచికారీ చేసుకోవచ్చు. అలానే క్రిమి సంహారక మందులు ఎలాగో రైతుల కోసం మనం చివరికి చెప్తూ ఉంటాము. ఫిప్రోనిల్ కానీ టోల్ఫెన్ పైరైట్ కానీ ఎకరానికి 400 ml చొప్పున పిచికారీ చేసుకోవడం, లేదంటే సయాంట్రానిలిప్రోల్ 240 ml ఎకరానికి పిచికారీ చేసుకోవడం, క్లోరాంట్రానిలిప్రోల్ అయితే 60 ml చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఇలాగ మనము ఈ పద్ధతులు పైన చెప్పుకున్న పద్ధతులు అన్నీ కూడా మనము తూచా తప్పకుండా పాటించినప్పుడే మనం ఈ తామర పురుగు అన్నది దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము. ఎందుకంటే ఈ పురుగులో ఆల్రెడీ ఈ క్రిమి సంహారక మందుల్ని తట్టుకునే శక్తి చాలా వరకు పెరిగిపోయింది. అందుకని ఏదైతే రసాయనేతర పద్ధతులు ఉన్నాయో వీటిని కూడా కలుపుకుని మనం ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలు అన్నవి మనం పాటించుకోవాలి. ఇలా చేస్తే కానీ తామర పురుగుని మనం జయించలేము.
మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. మేము ఈ సంవత్సరము బోడకాకర సాగు చేయాలనుకుంటున్నాము, దీనికి సంబంధించినటువంటి విత్తనాలు కానీ వారి యొక్క కాండం గడ్డలు కానీ ఇక్కడ దొరుకుతాయని.
మనకిక్కడ adilabad లో హార్టికల్చర్ ఇన్‌స్టిట్యూట్ ఉందండి. హార్టికల్చర్ ట్రైనింగ్ ఇన్‌స్టిట్యూట్ ఉంది మనకి adilabad లో. ఆ రీసెర్చ్ స్టేషన్‌కెళ్తే తప్పకుండా ఉద్యాన శాఖ వాళ్ళ కింద వస్తుందిది. ఆ రీసెర్చ్ స్టేషన్‌కెళ్తే తప్పకుండా అక్కడ దొరుకుతాయండి.
వారెవరో కానీ వాళ్ళ అడ్రస్ రాయలేదు.
అచ్చా! ఓహ్!
చెప్పండి, ఈ తీగజాతి కూరగాయల్లో గమనించే చీడపీడలు ఏముంటాయి, వాటి నివారణ గురించి తెలియజేస్తారా?
ఆ! మనకి ప్రధానంగా తీగజాతి కూరగాయలంటే సొర, బీర, కాకర, అలానే బోడ కాకరకాయ, అలానే ఈ ఏదైతే మన ఆహ్, ఇవుంటాయో వీటి అన్నిట్లో ఏంటంటే ప్రధానంగా 2 రకాల పురుగులుంటాయండి. ఒకటి ముఖ్యంగా మనం చూసేది పండు ఈగ. అంటే ఫ్రూట్ ఫ్లై అంటారు. పండు ఈగ. ఈ పండు ఈగ ఏందంటే ఈ తల్లి పురుగు ఈ కాయ మీదకి కొద్దిగా రంధ్రంలాగా చేసి ఆ గుడ్లన్నవి లోపల చొచ్చేసి పెట్టేస్తుంది. ఈ లోపల ఏదైతే పిల్ల పురుగులుంటాయో ఇవన్నీ ఈ గుజ్జు పదార్థాన్ని లోపల తింటూ అలానే ఎక్కడైతే ఆ రంధ్రం ఉంటుందో అక్కడి నుంచి కాయ మొత్తం కుల్లడం స్టార్ట్ అవుతుంది. దీని నివారణకి ఏంటంటే మనము ఈ ఏవైతే ఇలా రంధ్రాలతో ఉండే కాయలు కానీ, కొద్దిగా పాడైనట్టు అనిపించే కాయలన్నీ, లేదంటే కింద పడిపోయిన కాయలన్నీ కూడా మనం ఏరివేసి వాటిని పొలం నుంచి బయట పెట్టేసి వాటిని తగలపెట్టేయాలి. ఎందుకంటే ఈ కాయల్లో ఏదైతే ఈ కోసస్థ దశలున్నాయో అవి ఉండే ఆస్కారం ఉంటుంది. అలానే మనకి కింద నేల మీద ఈ కోసస్థ దశలు ఏవైతే నేల మీద ఉంటాయి కాబట్టి ఎక్కడైతే వెడల్పాటిగా కొంచెం స్పేస్ ఉంటుందో అక్కడ ఫ్రీక్వెంట్‌గా ఈ రోటరీ వీడర్ అన్నది మనము రైతు సోదరులు కుదిరితే అది నడిపించినప్పుడు ఈ ఏదైతే కోసస్థ దశలు ఉంటాయో వీటిని మనము నివారించుకోవచ్చు. రెండోది ఏంటంటే మిథైల్ యూజినాల్. మిథైల్ యూజినాల్ అన్నది ఒక కెమికల్ అండి. ఇది ముడి కెమికల్ యాక్చువల్‌గా. ఈ మిథైల్ యూజినాల్‌ని 2 ml methyl యూజినాల్‌ని 2 ml ఏదైనా కెమికల్ మందు అంటే క్లోర్పైరిఫాస్ కానీ, మెలాథియాన్ కానీ ఈ కలుపుకుని ఈ రెండిటిని కలిపి ఒక ఎర లాంటిది మనం తయారు చేసుకుని, అంటే ఒక చిన్న సీసా అయినా కావచ్చు. మామూలుగా రైతు సోదరులకు ఎర్రలు బయట కూడా అమ్ముతారండి. ఈ డబ్బాల్లాంటి దానిలో పెట్టుకుంటున్నప్పుడు ఈ ఈ ఏదైతే ఈ తల్లి పురుగులు ఉన్నాయో ఈ మిథైల్ యూజినాల్ వాసనకి తల్లి పురుగులు అక్కడికి వచ్చి చేరి అందులో పడిపోయి ఇది మనం ఎరగా వాడుకుంటూ ఉంటాము. ఇలానే మనము ఇంట్లోనే తయారు చేసాం. లేదు మనం మిథైల్ యూజినాల్ కాకుండా వేరేగా కూడా తయారు చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి. ఏంటంటే 50 ml malathion అనే కెమికల్ ప్లస్ దానిలో అరకిలో బెల్లము, ఈ మిశ్రమాన్ని 50 లీటర్ల నీళ్లలో కలుపుకుని దీన్ని చిన్న చిన్న ట్రేల్లో పెట్టుకుని మనం ఒక హెక్టార్కి మనం అక్కడక్కడ ఇలా ఇలా చిన్న చిన్న ట్రాప్స్ లాగా ఎర్రల్లాంటివి తయారు చేసుకున్నప్పుడు ఈ తల్లి పురుగులన్నీ కూడా ఈ ఏదైతే బెల్లం వాసన కానీ దీనికి అక్కడికి చేరి ఈ మనం చిన్న బుట్టల్లాంటి దానిలో పెడితే దాని లోపలికి పడిపోయే ఆస్కారం ఉంటుంది. అంటే ఎక్కడైతే మనం ఇలాంటివి పెడుతున్నామో అక్కడ రైతు సోదరులు ఏంటంటే ఈ జిగురట్టలు అన్నవి వీళ్ళు పెట్టుకున్నప్పుడు ఈ ఏదైతే తల్లి పురుగులు వస్తాయో అవి జిగురట్టలకు అతుక్కుని చాలా వరకు మనం ఈ పురుగు ఉధృతి తగ్గించుకోగలుగుతాము.
అయితే ఈ పురుగుల ఉనికి తెలుసుకోవడానికి మార్గాలు ఉన్నాయంటారా? వాటి గురించి తెలియజేస్తారా?
మనకి ప్రధానంగా మనం చూసేవి 2 రకాల పురుగులు ఉంటాయండి. ఒకటి ఏంటంటే రసం పీల్చే పురుగులు, అంటే పచ్చదోమ, తెల్లదోమ, పేను, అలానే సిల్లిడ్స్ ఇలాంటివి కొన్ని, అలానే మీలీ బగ్స్ అంటే పిండి పురుగు. ఈ పురుగులన్నిటినీ ఏంటంటే మనం వీటి ఉధృతి అన్నది తెలుసుకోవాలి అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు జిగురట్టలు అన్నవి పొలంలో పెట్టుకోవాలి. ఈ పురుగుల యొక్క ఏదైతే ఎగిరే దశలు ఉంటాయో ఇవి పొలంలో అటు ఇటు వెళ్తూ ఉంటాయి కాబట్టి అవి ఎగిరేటప్పుడు ఈ జిగురట్టలకి అతుక్కుని మనం వీటి ఉధృతి ముందుగానే తెలుసుకోవచ్చు. అంటే పంట మీద ఆకు అడుగు భాగంలో చేరే ముందే కొద్దిగా ఒక 2-3 రోజుల ముందే మనం తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత పురుగు ఉధృతి దానిలో అవి అతుక్కున్నాయంటే అప్పుడు మనం ప్రధానంగా వేప కానీ ఏదైనా ఇలాంటి రసాయనేతర పద్ధతులు ఏవైనా మనం వాడుకోవచ్చు. రెండోది ఏంటంటే ఎక్కడైతే మనకి ఈ లార్వా దశ పురుగులు ఉంటాయో, అంటే కాండం తొలిచే పురుగు కానీ ఏ పంటలోనైనా, అలానే ఈ కాయ తొలిచే పురుగులు కానీ, ఈ లార్వా దశ పురుగులు ఎక్కడైతే ఉంటాయో వాటిని నివారించుకోవడానికి మనకి లింగాకర్షక బుట్టలు అన్నవి చాలా వరంగా పనిచేస్తూ ఉంటాయండి. ఈ లింగాకర్షక బుట్టలు ఏంటంటే ప్రతి పురుగుకి ప్రత్యేకంగా ఆ ల్యూర్ అన్నది దొరుకుతూ ఉంటుంది. ఆ ల్యూర్ని అమర్చుకుని మనం ఈ పురుగులు ఉధృతి ఫస్ట్ మొదటగానే తెలుసుకోవచ్చు.
మనకు సమయం అయిపోతుంది కాబట్టి శ్రోతలు ఇంతకుముందు అడిగారు టమాటాలో కానీ వంకాయలో కానీ మంచి రకాలు ఏమైనా ఉంటే చెప్తారానని. అయితే
నేను కార్యక్రమం అనంతరం నేను నా నంబర్ ఇస్తానండి. నా నంబర్ ఇస్తాను, చెప్తాను.
నంబర్ ద్వారా అప్పుడు చెప్తారు. సరే చెప్పండి, ఈ ఇంకేమన్నా ముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేయండి ఒక నిమిషంలో.
ఎందుకంటే ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలు అన్నవి పాటించినప్పుడే మనము ఈ పురుగుని కంప్లీట్గా ఏ పురుగునైనా కూడా మనము నివారించుకోవాలంటే రైతు సోదరులు తూచా తప్పకుండా సమగ్ర సస్యరక్షణ చర్యలు మాత్రమే చేపట్టాలి. అంటే రసాయనేతర పద్ధతులు పాటించాలి, అలానే రసాయనాలు కూడా వాడుకోవాలి. అలా రసాయనిక క్రిమిసంహారక మందులు వాడేటప్పుడు రైతు సోదరులు ఖచ్చితంగా మోతాదు మించి వాడరాదు. అలానే ఒక రకమైన రసాయన పద్ధతి కెమికల్ వాడినప్పుడు పదే పదే అదే కెమికల్ కొట్టకుండా ఒక వేరే యాక్షన్ ఉండే కెమికల్ అంటే వేరే జాతి కెమికల్ అన్నది వాడుకున్నప్పుడు మనం ఈ పురుగులో ఈ కెమికల్ తట్టుకునే శక్తి అన్నది డెవలప్ చేయకుండా మనం ఆపగలుగుతాం.
సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
నా ఫోన్ నంబర్ అండి 994
994 999 78 30, 9949997830.
999 78 30.
ఇది డాక్టర్ జి అనిత గారి యొక్క నంబర్.
అవునండి.
ధన్యవాదాలండి అనిత గారు. కూరగాయ పంటల్లో చీడపీడల నివారణ గురించి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో చక్కని సలహాలు సూచనలు మీకు నమస్కారం మరొకసారి.
నమస్తే అండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.